Mines and rocks, Manjunatha stones, Naren rocks నిధులన్నీ చివరకు సండూర్ పవర్ మార్గం పట్టాయి. అక్కడి నుంచి భారతిని చేరాయి. రూపాయి కూడా తన పెట్టుబడి లేకుండా వేల కోట్లు కొల్లగొట్టారు జగన్.
జగన్ అక్రమాస్తుల కేసులో అన్ని సంస్థలకు మూలం సండూర్ పవర్. ఇక్కడ అదే పరిస్థితి. మైన్స్ అండ్ రాక్స్, దాని అనుబంధ సంస్థ నరేన్ రాక్స్, మంజునాథ స్టోన్స్ లు చివరకు సండూర్కు అనుబంధ సంస్థలుగా మారిపోయాయి. ఆ మూడు సంస్థల్లో జగన్ సొంతంగా పెట్టుబడి పెట్టిన దాఖలాలు లేవు. కానీ అన్ని ఆయన సొంతమయ్యాయి. ఇక్కడ తన వ్యాపార జిమ్ముక్కులతో పెద్ద నాటకం నడిపించారు. నిజానికి 2009 నాటికి ఆ మూడు సంస్థలు భారతి సిమెంట్స్ కు అనుబంధ సంస్థలుగా ఉన్నాయి. అదే ఏడాది భారతి సిమెంట్స్ లో ఫ్రెంచ్ దేశానికి చెందిన పెర్ఫిసమ్ 51% వాటాను సొంతం చేసుకుంది. నిజానికి ఈ వాటాలు విక్రయించినప్పుడు అనుబంధ సంస్థలకు వాటా మేరకు లాభాలు పంచాలి. భారతి వాటాల విక్రయానికి ముందుగానే తొలుత యాజమాన్య భాగస్వాములుగా ఉన్నవారెవరూ ఈ సంస్థల్లో లేరు. లెక్క ప్రకారమైతే భారతిలో 2009లో పెర్ఫిసంకు వాటా విక్రయించినందున అనుబంధ సంస్థలకు కూడా లాభాలు పంచాల్సి ఉంటుంది. అయితే అవి పంచకుండా ఉండడానికి జగన్ ఎత్తుగడ వేసినట్లు అర్థమవుతోంది. వాటాలు విక్రయించే సమయానికి ఆయా సంస్థల్లో భారతి సిమెంట్స్ కు ఉన్న షేర్లను అనూహ్యంగా సండూర్ పవర్ కు బదిలీ చేశారు. ప్రకృతి వనరులను దోచిపెడుతూ కొనసాగిస్తున్న వ్యాపారం ద్వారా జగన్ భారీగానే ఆస్తులు కూడబెట్టారు. మైన్స్ అండ్ రాక్స్ ప్రొడక్ట్స్ కింద భారీ ఆస్తులు ఉన్నాయి. కర్ణాటకలోని తుంకూరు వద్ద పారిశ్రామిక స్థలం ఉంది. సర్వే నంబర్ 53, 54, 56లో 2.5 కోట్లు వెచ్చించి స్థలం కొన్నారు. ఈ స్థలాన్ని వ్యవసాయదారుల నుంచి కొనుగోలు చేసి దాన్ని పారిశ్రామిక స్థలంగా మార్చినట్లు తెలిసింది.